CHITTOOR updatenews కి స్వాగతం. రౌండ్ టేబుల్ సమావేశంలో సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులకు ప్రభాకర్ రెడ్డి పిలుపు. కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన బడ్జెట్లో ప్రజా వ్యతిరేక ప్రతిపాదనలను ప్రజలు తిరస్కరించాలని దేశవ్యాప్తంగా వామపక్షాల ఆధ్వర్యంలో విస్తృతంగా ప్రచారంపై మంగళవారం సిపిఎం కార్యాలయంలో రౌండ్ టేబుల్ సమావేశం జరిగింది. ఈ సమావేశంలో ముఖ్య అతిథిగా హాజరైన సిపిఎం రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు ప్రభాకర్ రెడ్డి మాట్లాడుతూ ప్రత్యామ్నాయ ప్రతిపాదనలు దేశవ్యాప్తంగా ప్రజలకు వివరిస్తూ చేసే కార్యక్రమంలో చిత్తూరు జిల్లాలో కూడా విస్తృతంగా చేయాలని పిలుపునిచ్చారు.
రాజకీయ నిరుద్యోగుల కోసమే ఎవరికో ఒకడికి కాంట్రాక్ట్.
మా కేంద్ర కమిటీలు పిలిపించాయి. రేపు ఇరవయో తేదీ చిత్తూరు జిల్లా కేంద్రం నిరసన తెలియజేసి ప్రభాకర్ రెడ్డి, సిపిఎం పార్టీ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యుని. ఈరోజు చిత్తూరు జిల్లాలో సిపిఐ సిపిఎం పార్టీల ఆధ్వర్యంలో కేంద్ర ప్రభుత్వ బడ్జెట్కు వ్యతిరేకంగా నిరసన కార్యక్రమంలో భాగంగా రౌండ్ టేబుల్ సమావేశం జరుగుతుంది. ఫిబ్రవరి ఒకటవ తేదీ కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు మన భారత ప్రభుత్వ బడ్జెట్ ప్రవేశపెట్టారు. ఈ బడ్జెట్లో యాభై లక్షల కోట్లకు పైగా బడ్జెట్ ప్రవేశపెడితే అందులో దేశంలో సగం పైగా జనాభా ఉన్నట్టు అరవై ఐదు శాతం పైగా జీవించే వ్యవసాయ రంగానికి సంబంధించినటువంటి కేటాయింపులు గత సంవత్సరం కంటే ఐదు వేల కోట్లు తగ్గిపోయాయి. గత సంవత్సరం అరవై తొమ్మిది వేల కోట్లు కేటాయిస్తే ఈ సంవత్సరం అరవై నాలుగు వేల కోట్లకే పరిమితం చేశారు. ఉపాధి హామీకి సంబంధించి గత సంవత్సరం ఎనభై ఆరు వేల కోట్లు కేటాయిస్తే ఈ సంవత్సరం కూడా అదే కేటాయింపులే చేశారు. ద్రవ్యోల్బణం పెరుగుతుంది, ఉపాధి హామీ అవసరం పెరుగుతుంది, కానీ కేటాయింపులు మాత్రం ప్రభుత్వం పెంచలేదు. అట్లే మధ్యతరగతికి మేము పన్ను రాయితీ ఇస్తున్నామని చెప్పేసి ప్రకటించారు. పన్నెండు లక్షల కోట్లు అని చెప్పేసి చెప్పారు. వాస్తవంగా నాలుగు లక్షల వరకే, నాలుగు లక్షలకే పన్ను మినహాయింపు ఉంది. మిగిలిన పన్నెండు లక్షల వరకు కూడా ఐదు శాతం, పది శాతం, పదిహేను శాతం పన్ను స్లాబ్ విధించారు. ఆ రకంగా నాలుగు లక్షలకు మాత్రమే పన్ను మినహాయింపు ఇచ్చి పన్నెండు లక్షలకు మినహాయింపు ఇచ్చినట్లుగా ప్రచారం చేసుకుంటున్నారు. ఇది ప్రజలు మోసం చేసే బడ్జెట్ ఇది. మరోవైపు కేంద్ర ప్రభుత్వం యొక్క మొత్తం బడ్జెట్ కేటాయింపులు చూ కేటాయింపులు చూస్తే అదానీ లాంటి, అంబానీ లాంటి లేదా టీసీఎస్ లాంటి పెద్ద పెద్ద కార్పొరేట్ కంపెనీలకు పన్నుల రాయితీ ఇస్తున్నారు.
వాళ్ళకేమో రాయితీలు ఇస్తారా, ప్రజల మీద పన్నుల భారం వేస్తారని చెప్పేసి వామపక్ష పార్టీలుగా మేము అడుగుతున్నాం. న్యాయంగా రావాల్సిన వాటా రాలేదు. మన రాష్ట్ర వెనుకబడ్డ ప్రాంతాల అభివృద్ధి కోసం ప్రత్యేక నిధులు కేటాయించాలి. ముఖ్యంగా రాయలసీమ, ఉత్తరాంధ్ర అభివృద్ధి కోసం నిధులు కేటాయించాలి. ఎక్కడ ఊసులేదు. విశాఖ రైల్వే జోను రెండు ముక్కలు చేసి ఒక డివిజన్ వాల్తేరు, ఒక డివిజను రాయగఢ డివిజన్గా మార్పు చేస్తామంటున్నారు. మన ఉక్కు పరిశ్రమ, విశాఖ ఉక్కు పరిశ్రమ కాపాడుతామన్న మాట లేదు, కడప ఉక్కు పరిశ్రమ పెడతామన్న మాట కూడా ఈ బడ్జెట్ లేదు. రాజధాని అభివృద్ధికి నిధులు కేటాయింపు లేదు. ఈ రకంగా మొత్తంగా చూసుకుంటే మన ఆంధ్ర రాష్ట్రానికి గుండు సున్నా మిగిలింది. బీహార్కేమో వేల కోట్లు ఇస్తున్నారు, ఆంధ్ర రాష్ట్రానికి గుండు సున్నా ఇచ్చారు. మన రాష్ట్ర ముఖ్యమంత్రి కానీ ఉప ముఖ్యమంత్రి కానీ కేంద్ర బడ్జెట్లో రాష్ట్రానికి జరిగిన అన్యాయం పైన నోరు మెదపడం లేదు. మేము అడుగుతున్నాం కమ్యూనిస్ట్ పార్టీలుగా, సిపిఐ సిపిఎం పార్టీలుగా, ఎందుకని మౌనంగా ఉన్నారు? రాష్ట్ర ప్రజలు అత్యధిక సీట్లు మీకు ఇచ్చారు, కానీ కేంద్రం నుంచి మనకు రావాల్సిన వాటి రాబట్టడంలో మీరు వైఫల్యం చెందుతున్నారు. మీరు ప్రభుత్వం ఒత్తిడి తీసుకురండి, న్యాయంగా మన వాటా సాధించాలని చెప్పేసి మేము తెలుగుదేశం ప్రభుత్వాన్ని మేము కోరుతున్నాం.